Hi, group two prepare అవుతున్న మిత్రులందరికీ ఒక చిన్న సలహా అండి. మామూలుగా మనము టాపిక్స్ వైజ్ చదివేటప్పుడు ఏపీ హిస్టరీ కానీ, ఏపీ ఎకానమీ కానీ, లేదా ఇండియన్ ఎకానమీ కానీ, ఇండియన్ పాలిటీ కానీ బిట్స్ ఏ విధంగా వస్తాయో చాలా మందికి అర్థం కావు. సో మనము బిట్స్ ఎట్లా వస్తాయి అనే దాని కోణంలో ఆలోచిస్తే మార్కెట్లో దొరుకుతున్న అన్ని పబ్లికేషన్స్ తీసుకోండి. అంటే ఒక సబ్జెక్ట్కి నాలుగు బుక్కులు తీసుకున్నా, నాలుగు దా మనకు నాలుగు టాపిక్ నాలుగు ఎగ్జామ్స్కి నాలుగు ఐదు ఇరవై, అంటే ఇరవై బుక్కులు తీసుకొని దాంట్లో ఉన్న బిట్స్ మాత్రమే ప్రాక్టీస్ చేయండి ప్రతి టాపిక్కి. ఇంకా బిట్ ఎక్కడ పక్కకు పోదు, ఖచ్చితంగా మనము సక్సెస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఏమంటే దీనికి కొద్దిగా ఖర్చు అవుతుంది, ఒకసారి బాగా ఆలోచించండి. మనం ఏదన్నా చదివేటప్పుడు ఒక బుక్కే చదివి ప్రాక్టీస్కి మార్కెట్లో దొరికే అన్ని బుక్కులు కొనుక్కొని చదివితగిన ఉత్తమ ఫలితాలు సాధించవచ్చని నేను అనుకుంటున్నాను. ఎట్లా అంటే ఈ ఎగ్జామ్ రాసేవాడు కూడా రాసేవాళ్ళు కూడా ఈ మనలోనే ఉంటారు, అంటే వీళ్ళు ఈ బుక్లో నుంచే ఇస్తారని నేను అనుకుంటున్నాను. ఎప్పుడన్నా కానీ మనము చదివిన అయిపోయిన బిట్స్ ప్రాక్టీస్ కోసం ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీకి మార్కెట్లో ఒక ఐదారు బుక్కులు ఉన్నాయి, నాలుగు బుక్స్ కొనుక్కొని టాపిక్ వైజ్ ప్రాక్టీస్ చేసుకుంటే బిట్ ఎక్కడ పక్కకు పోదు అని నేను చెప్తున్నాను. ముఖ్యంగా ఖర్చు అయితే అవుతుంది, ఒక పదహైదు వేలు ఇరవై వేలు అవుతుంది, అదేం పెద్ద సంగతి ఏం కాదు. ఇప్పుడు డబ్బుల కోసం చూసుకుంటే రేపు పొద్దున మళ్ళీ మనమేమి చేయలేం. సో ఈ ఏమన్నా మీకు నచ్చితే గిన ఈ సలహా ఫాలో అవ్వండి. మార్కెట్లో దొరికే ఒక నాలుగు బుక్కులు కొనుక్కొని ప్రాక్టీస్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఆఫ్ ఆన్లైన్ కన్నా ఆఫ్లైనే బెస్ట్ అని నేను అనుకుంటున్నాను. ఇది నేను చెప్పబోయే సలహా. మీ Simha Praveen Kumar. Thank you.